హలో అందరికీ, మా అమ్మకు ఒక కస్టమర్ ఈ శారీ ఇచ్చి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమని చెప్పారనమాట. ఆ కస్టమర్ రెఫరెన్స్ పిక్ పెట్టి సేమ్ అదే మోడల్లో స్టిచ్ చేయమని చెప్పారనమాట. శారీ అయితే ఇలా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. చూడడానికి లుక్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మా అమ్మ దీంతో ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నారు. సేమ్ ఆ కస్టమర్ పెట్టిన పిక్లో ఎలా ఉందో డిటో మా అమ్మ అలానే దించేశారు. చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. ఇలా వీనెక్ వచ్చి పైన టూ స్టెప్స్ రఫుల్స్ వచ్చాయన్నమాట. ఇలా కింద కూడా ఒక స్టెప్ రఫుల్స్ వచ్చాయి. ఈ మోడల్ అయితే చాలా యూనిక్గా అనిపించింది. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగుంది కదా. ఆ కస్టమర్ పెట్టిన పిక్లో అయితే హ్యాండ్స్ అయితే పెట్టలేదన్నమాట, ఇలా రఫుల్సే పెట్టారు. కానీ ఆ కస్టమర్కి హ్యాండ్స్ లేకుండా స్లీవ్లెస్ ఇష్టం ఉండదంట. అందుకని చెప్పి మా అమ్మ అయితే లోపల ఒక చిన్ని హ్యాండ్ పెట్టారనమాట. పైన అంబ్రెలా కటింగ్ వచ్చింది, కిందలా ఒక లేయర్ రఫుల్స్ వచ్చాయి. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ వీనెక్ పెట్టేసి రఫుల్స్ పెట్టేశారు. క్లాత్ సరిపోదని చెప్పి శారీలో వచ్చిన పళ్ళునే పైన బాడీ పార్ట్ వేసేసారనమాట. కానీ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఈ ఫ్రాక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగుంది కదా. మా అమ్మ కూడా సేమ్ ఇదే మోడల్లో నాకు ఒక ఫ్రాక్ స్టిచ్ చేస్తానని చెప్పారు. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.